సాధు సంఘం. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు టౌన్ నుండి ఒక సువాసిని తన బిడ్డలు, మనుమలు, మనుమరాండ్రు మొదలైన వారితో సహా భగవాన్ సన్నిధికి వచ్చింది. భగవాన్ చూడగానే గుర్తించి, ఓహో కాంతి నీవా, ఎవరో అనుకున్నానన్నారు నవ్వుతూ. ఆమె చనువుగా దగ్గరకు వెళ్ళి తన సంతతినంతా భగవానుకు చూపి నమస్కరించి ఆడవాళ్ల స్థలానికి వచ్చి కూర్చున్నది. భగవాన్ నా వైపు చూసి, ఇది ఎవరో తెలుసా అన్నారు. తెలియదన్నాను. టౌన్లో శేషాచలయ్యర్ అనే వారున్నారు. వారి కుమార్తె ఇది. ఎచ్చమ్మ మేనకోడలు చెల్లమ్మ, రామస్వామయ్యర్ కూతురు రాజమ్మ, ఇది ఇంకా కొందరు ఆడపిల్లలున్నారు. వీరంతా ఒక వయసు వారే. నేను కొండ మీద ఉండగా వీరు పసివారు. సదా కొండ ఎక్కి నా వద్దకు వస్తూ ఉండేవారు. వాళ్ళ బొమ్మ సామాన్లు కూడా నా వద్దకు తెచ్చేవారు. తెచ్చి బొమ్మ పెళ్ళిళ్ళు చేస్తూ ఆడుకునేవాళ్ళు. ఒక్కొక్కప్పుడు పప్పు బియ్యం మొదలైనవి తెచ్చి గుజ్జనగూళ్ళు వండి తింటూ నాకు కూడా పెట్టేవారని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ వాళ్ళతో కూడా ఆడుకునేవారు కాబోలు అన్నాను. ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చేసేవాళ్ళు. అప్పుడంతా చిన్నతనం, స్వతంత్రం. ఇప్పుడు పెద్ద సంసారిణి అయింది, వచ్చేందుకు లేదు. చాలా రోజులు కావడం వల్ల ఎవరా అనుకున్నానని సెలవిచ్చారు భగవాన్. మగపిల్లలతో గోలీకాయలే కాకుండా ఆడపిల్లలతో గచ్చకాయలను ఆడేవారన్నమాట. వాళ్ళందుకు పెట్టి పుట్టారు అన్నాను. భగవాన్ మందహాసంతో అవునన్నట్టు ఆమోదం చూపుతూ, ఆ రోజుల్లోనే చెల్లమ్మ ఒకనాడు ఒక కాగితం చేతితో పట్టుకుని నా వద్దకు వచ్చింది. ఆ కాగితం ఏమోనని చూస్తే అందులో సజ్జన సంగే సంప్రాప్తే సమస్త నియమైరలం తాళ వృంతేన కిం కార్యం లబ్ధే మలయమారుతే అన్న శ్లోకం ఉంది. అప్పుడే దానికి అనువాదం సాధు సంగత్తాలన్న పద్యం రాశాను. వెనుక ఉన్నది నలభది అనుబంధంలో అది చేర్చాము. తెలుగులో నేను రాసిన వచనం ఉన్నది కదూ అని అడిగారు. అవును ఉన్నది. సాధు సంఘం కలిగిన నియమములన్నయూ అక్కర్లేదు. మందానిలము వీదగా విసనకర్ర వలన పని ఏమి కలదు అన్నదే కదా అన్నాను. అవునన్నట్లు తల ఊపారు భగవాన్. అసలు చెల్లమ్మకు ఆ కాగితం ఎక్కడ దొరికింది, ఎందుకు తెచ్చింది అన్నాను. అదా, హెచ్చమ్మ ఎప్పుడు ఏకాదశిని కృత్తికని ఉపవాసాలు చేస్తూ ఉండేది కదూ. ఆమెతో పాటు ఇది కూడా ఉపవాసాలు ఉండడానికి ఆరంభించింది. పసితనమాయే వాడిపోయేది. హెచ్చమ్మ సాధారణంగా దాని చేతికి ఇచ్చే నాకు అన్నం పంపేది. ఒక కృత్తిక నాడు ఉపవాసంతోనే నాకు అన్నం తెచ్చింది. అది తినంది మనమెట్లాగా తినడమని నాకు సంకటం. ఇదంతా నీకెందుకమ్మా అని దానికి చెప్పి ఏదో విధంగా సమాధానపరిచి ఆనాటికి తినిపించాను. మర్నాడది అన్నం పట్టుకుని కొండ ఎక్కుతూ ఉంటే త్రోవలో ఆ కాగితం దొరికిందట. ఏదో శ్లోకంగా ఉన్నదే, స్వామికి చూపుదామని తెచ్చింది. చూస్తే ఇది శ్లోకం. ఇదిగో చూడు, నిన్న నేను చెప్పిన విషయమే ఉన్నది ఇందులో.
అన్నాను. అర్థమేమిటి అన్నదది. అప్పుడు ఆ పాట రాసి అర్థం చెప్పాను. అంతటితో అది ఉపవాసాలు విడిచిపెట్టింది. దానికి నా మాటంటే చాలా గురి. పెద్దదైన వెనుక కూడా కాగితం రాసిందంటే శ్రీరమణ అని రాయంది ఏమీ రాసేది కాదు. ఈ పిల్లలంతా వాళ్లకు వచ్చిన పద్యాలు, పాటలు అన్నీ నా వద్ద ఒప్పచెప్పేవాళ్ళు. చెల్లమ్మ పోయినప్పుడు వీళ్ళందరికీ సొంత చెల్లెలు పోయినట్టే అనిపించింది అంటూ గద్గద కంఠులయ్యారు భగవాన్. ఆమె పోయిందని విన్నప్పుడు భగవానునకును దుఃఖం వచ్చిందని చరిత్రలో రాశారే, నిజమేనా అన్నారు ఒక భక్తులు. అవును, నిజమే అని మౌనం వహించారు భగవాన్. జ్ఞాని దుఃఖితులలో దుఃఖి, సుఖులలో సుఖి అని భగవాన్ లోగడ సెలవిచ్చే ఉన్నారు కదా.